హయగ్రీవాయ నమః. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మనం మానవ జన్మ ఎత్తినందుకు మనకు చేతనైనంత వరకు ఇతరులకు కొంతవరకైనా సహాయపడుతూ ఉపయోగపడుతూ పరోపకారం చేయాలి. పరోపకారం చేయటం వల్ల అనేక పుణ్యకార్యాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఈ పరోపకారం వల్ల ధనం రూపంగానైనా, మనకు ఉన్నటువంటి ధనాన్ని వెచ్చించి అయినా, ప్రాణాన్ని వెచ్చించి అయినా ఇతరులకు సహాయం చేయటం వల్ల అది 100 యజ్ఞాలు చేసిన ఫలితం కూడా దీనితో సమానం కాదు అని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ రకంగా లోకంలో మనకు పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థమిదం శరీరం అని మనకు లోకంలో వృక్షాలకు అనేక రకాలైనటువంటి పండ్లు లభిస్తున్నాయి. ఆ పండ్లను ఏ ఒక్క చెట్టు కూడా తినదు, అవి మనమే తింటున్నాం. అలాగే ఎన్నో నదులు ప్రవహిస్తున్నాయి. ఆ నదీ జలాలను ఒక్క నది కూడా తాను త్రాగదు, మనమే వాడుకుంటున్నాం. అలాగే గోవులు కూడా పాలనిస్తున్నాయి, గడ్డి తిని అమృతతుల్యమైనటువంటి పాలనిస్తున్నాయి. ఆ పాలను మనమే వాడుకుంటున్నాం. కనీసం దాని బిడ్డకు కూడా దక్కనివ్వకుండా మనమే తీసుకుంటున్నాం. అలాగే పరోపకారార్థం ఇదం శరీరం, మనకున్నటువంటి ఈ శరీరాన్ని, మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని ఇతరుల మేలు కొరకు, ఇతరులకు సహాయం కొరకు కొంతవరకైనా ఉపయోగించినట్టయితే గొప్ప పుణ్యం లభిస్తుంది. దీనిలో కూడా మళ్ళీ ఎట్లా ఉంటుందంటే, ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమన్నక సేయువాడు నేర్పరి సుమతి అని సుమతి శతకకారుడు పేర్కొన్నాడు. మనకు మేలు చేసిన వాళ్ళకే తిరిగి మేలు చేయటం గొప్పతనం కాదు. మనకు కీడు చేసిన వానికి కూడా ఆ కీడును మనం ఎంచకుండా, తలంచకుండా అతనికి మేలు చేసినట్టయితే దానికి సాటి ఏది కూడా సమానం కాదు అని, వాడే గొప్పవాడు అని సుమతి శతకకారుడు చాలా కాలం క్రితం పేర్కొన్నాడు. పెద్దలు కూడా ఇదే విషయాన్ని మనకు చెబుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు పరోపకార కర్తవ్య ప్రాణైరపి ధనైరపి పరోపకారజం పుణ్యం నస్యాత్ క్రతుశతైరపి అని ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మనకు ఉన్నటువంటి శక్తి ద్వారా ఈ దాన ధర్మాలు, ఈ పరోపకారం చేసినట్టయితే డబ్బు రూపంగా కానీ, మన ప్రాణాలు అర్పించి అయినా కానీ ఇతరులకు సహాయపడినట్టయితే అది 100 యజ్ఞాల కంటే గొప్ప పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తుంది అని పెద్దలు చెప్పినారు. కాబట్టి మనకు వీలైనంత వరకు, చేతనైనంత వరకు నాకేం సంబంధం లేదు, ఎవరెటు పోతే నాకేమిటి, మాకాయుష్యం మాకారోగ్యం అని కూర్చోకుండా వీలైనంత వరకు ఇతరులకు సహాయపడుతూ లోకంలో మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్త సన్మంగళాని భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు.